టైంలో అనేక వందల వేల మంది చనిపోయారు. అనేక మంది అనమాట చావుకు అప్పగించబడ్డారు. ఆ టైంలో మిగిలిన మనం ఏమని జ్ఞాపకం చేసుకోవాలంట తెలుసా? ప్రభువా, ఈ కరోనాలో నాకన్నా ధనవంతులు చనిపోయారు, నాకన్నా ఆరోగ్యవంతులు బలవంతులు చనిపోయారు, నన్ను మాత్రమే ఎందుకు ఉంచావు ప్రభువా? నన్ను మాత్రమే ఎందుకు ఉంచావు? నా ఎడల నీ ప్రణాళిక ఏంటి? నాకన్నా భక్తిపరులు నీ సన్నిధికి వచ్చారే, నాకన్నా ధనమున్నవారు నువ్వు తీసుకున్నావే, కానీ ఏ మంచి లేనటువంటి నన్ను మాత్రము నువ్వెందుకని సజీవు లెక్క ఉంచావు ప్రభా? నీ ప్రణాళిక ఏంటో నాకు తెలియచేయి ప్రభా, నీ చిత్తం ఏంటో నాకు చెప్పు, నీ చిత్త ప్రకారం నేను నడవడానికి ఇష్టపడుతున్నానంటా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, దేవుని యొక్క కుమారుడు ఈ లోకంలోనికి దేనికి వచ్చాడయ్యా అంటే, మనోళ్ళందరూ అనుకుంటారు కదా, మనకి ఇల్లు ఇవ్వడానికి, పొలాలు ఇవ్వడానికి అవన్నీ ఇస్తాడు. అవన్నీ కాదండి, అవన్నీ ఉన్నా కూడా మానవునిని ఒకటి భయంకరంగా ఏళ్తా ఉంది. మానవునిని ఏం చేస్తూ ఉందంటే ఒక విషయము మనశ్శాంతి లేనిదిగా చేస్తూ ఉన్నది. ఒక విషయము నిత్యము నిద్ర లేనటువంటి రాత్రులు గడిపేదానిగా చేస్తూ ఉంది. అదేంటయ్యా అంటే మరణము. ఆ మరణం అనేది మానవునికి మరి ఎక్కడా కూడా సంతోషం లేకుండా చేస్తూ ఉంది. అప్పుడే ఆ కుటుంబంలో ఏదైనా వివాహం ఏదైనా జరిగితే కరెక్ట్గా తర్వాత కుటుంబంలో ఏదైనా మరణం జరిగేసరికి ఆ కుటుంబం అంతా కూడా దుఃఖ సాగరంలోనికి వెళ్ళిపోతుంది. ఒకానొక రోజు వచ్చేది, ఆ రోజు అనేవారు, అయ్యో ప్రభువా మేము చచ్చిపోతున్నాం, మేము నలిగిపోతున్నాం, మా వెంక ఒక్కసారి చూడవా అని చెప్పి అరిచేవారు. కాలం నుండి నేటి వరకు కూడా మానవుడిని అత్యంత భయపెడుతున్నది ఏంటంటే ప్రియులరా, మరణము. ఈ మరణం అనేటువంటి దానిని, ఆ మరణం అనే ముళ్ళుని విరచటానికి యేసుక్రీస్తు మన మధ్యలోనికి రావాల్సి వచ్చింది ప్రియులరా. ఒకసారి ఒక వచ్చిన భాగం చూద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము. చదవమ్మా.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను
చాలా జాగ్రత్తగా ఈ మాట చాలా జాగ్రత్తగా. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్ష అదండి.
లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
ఆయన ఎందుకు వచ్చాడంటే అందుకు వచ్చాడు. అపవాది ద్వారా వచ్చేటటువంటి క్రియలు, అపవాది ద్వారా వచ్చేటటువంటి ఇరుకులు, అపవాది ద్వారా వచ్చేటటువంటి మరణం అనే ముళ్ళు, దీనంతటిని దాన్ని ఏం చేయడానికి వచ్చాడంట? లయపరచడానికి, లేక దానిని విరగకొట్టడానికి ఎవరు రావాల్సి వచ్చింది? దేవుని కుమారుడు.